మమ్మీ చికెన్ కర్రీ చేస్తుంది ఈరోజు. మమ్మీ చేతి మమ్మీ స్పెషల్ చికెన్ కర్రీ. మా మమ్మీ చికెన్ కర్రీ చాలా బాగా చేస్తుంది. అమ్మ, ఉల్లిగడ్డలు ఏమేమి ఇష్టమా తాలింపు?
ఉల్లిగడ్డ, కరివేపాకు,
ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, మసాలా దినుసులు కదా,
కొత్తిమీర, అవి ఏమన్నా
గరం మసాలా అవి వేసినావు కదా, షాజీరా వేసిన మసాలా పొడి ఇస్తావు కదా.
గరం మసాలా పొడి వేస్తా. తర్వాతకి ఉడికినాక
కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, జింజర్ గార్లిక్ పేస్ట్ తాలింపు వేసింది మమ్మీ. తర్వాత చికెన్, చికెన్లో ఏమేసి మ్యారినేషన్ చేసినమ్మా?
పసుపు, కారం, ఉప్పు, అల్లం
పసుపు, కారం, ఉప్పు, అల్లం, ఈ మూడు వేసి ముందు చికెన్ కడిగి పెట్టిన తర్వాత కలిపి పక్కన పెట్టేసుకుంది.
కలిపి
తర్వాత ఆనియను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసి తాలింపేసి ఇప్పుడు చికెన్ వేసింది అనమాట. బ్రౌన్ అయిన తర్వాత
కొబ్బరి వేసుకుంటాం.
కొబ్బరి వేస్తుంది మమ్మీ. అందులో కొంచెం కొబ్బరి వేస్తుంది.
కొబ్బరి మెత్తగా గ్రైండ్ చేసుకొని వాటర్ వేయాలి. వాటర్ వేసి ఇలా మంచిగా పేస్ట్ అవుతుంది. అప్పుడు మనకు మంచిగా ఉంటుంది. ఇలా
చికెన్ ఎంతమ్మా? ఒక పదిహేను నిమిషాల నుంచి ఉడికింది కదా.
పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకున్నాం చికెను. ఇప్పుడు మంచిగా స్కిన్లెస్ కాబట్టి తొందరగానే ఉడుకుతుంది.
ఫిఫ్టీన్ మినిట్స్ తాలింపు వేసినాక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ఉడుకుతుంది చికెన్.
ఈ కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకొని చిన్నగా ఉడికించుకోవాలి. తర్వాతకి ఉడికిందా లేదా మంచి స్మెల్ వచ్చినాక గట్టిగానే సరే.
ఇక్కడ పట్టుకుంటుంది. మూత పట్టు. నీళ్ళు కావాలన్నా నీకు? ఇది తీసుకో.
ఇది ఇలా ఉంది.
ఇది నీళ్ళు కావాలన్నా
అదే నీళ్ళు సాకు. సరే, ఇది అయిపోయింది. ఇక ఉడకడమే. ఇది మంచిగా పచ్చి వాసన పోయేదాకా ఉడకడమే. ఆ తర్వాత ఇప్పుడైనా మన గరం మసాలా కొంత అయినాకైనా ఉంచాలి.
ఇంకొక ఎంత ఎన్ని నిమిషాలు పడుతుంది మమ్మీ?
ఒక ఐదు నిమిషాలు వస్తే సార్.
ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది.
కొంచెం ధనియాల పొడి కొంచెం వేస్తున్నాం.
మమ్మీ మమ్మీ ధనియాల పొడి వేస్తుంది కర్రీలో.
ఇప్పుడు కొంచెము గరం మసాలా, మరి చికెన్ మస్ చికెన్ కాబట్టి గరం మసాలా కూడా కొంచెం వేసుకుంటే మంచిగా ఉంటుంది.
కొంచెం గరం మసాలా కూడా వేసి, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసింది మమ్మీ. కొబ్బరి పేస్ట్ వేసినాక ఫైవ్ మినిట్స్ నుంచి ఈ విధంగా ఉడుకుతుంది.
ఓకే, కొంచెం కొత్తిమీర
కొంచెం కొత్తిమీర కూడా కొత్తిమీర కూడా వేస్తున్నాం.
అంతే కలిపేసుకుంటే ఫినిష్.
అంతే. ఇంకో రెండు నిమిషాలు పెడతామా మూత పెట్టి? అవసరం లేదా?
అవసరం లేదు, పెట్టుకోవచ్చు, పెట్టు. గ్రేవీ అంతా గుంజుకోబోతుంది.
మమ్మీ ఏమంటుంటే గ్రేవీ కొంచెం చిక్కబడుతుంది అంటుంది. ఎందుకంటే సజ్జన్నంలోకి తిన్నాకే కొంచెం గ్రేవీ కావాలి, అందుకోసమని గ్రేవీ ఉంటే బాగుంటుంది. ఆ వేడి ఉడికిపోతుంది. మరి బంద్ చేస్తాం మమ్మీ? ఇంకా
అవును,
బంద్ చేసేస్తున్నాం, మూత పెట్టేసి. సో ఈ వేడికే ఉడికిపోతుంది అని అంటుంది మమ్మీ. మూత పెట్టేసి ఇంకా అలా వదిలేస్తాం.
మనకి ఏ వల్ల ఉడకాల్సిన కొబ్బరి.